దేవుని దృష్టిలో ఎవరైనా ఒకటే. All are equal in the sight of God. దేవుని దృష్టిలో ఎవరైనా, ప్యూన్ అయినా ప్రైమ్ మినిస్టర్ అయినా దేవుని దృష్టిలో ఒక్కటే. కారణం, దేవుడు పక్షపాతి కాడు. అందుకనే ఆయనతో కూడా మొట్టమొదటిగా ఒక దొంగనే తీసుకెళ్లారు కూడా. ఆయన ప్రేమకు, ఆయన యొక్క సార్వభౌమాధికారానికి సాదృశ్యంగా ఉంది. శిలువ మీద దొంగ పాపనైనా నన్ను కరుణించని కూడా అనలేదు. పాప క్షమాపణ గురించి అసలు ఎక్కడా ప్రస్తావన తీసుకురాలేదు. తండ్రి అని గుర్తెరిగాడు, దేవాది దేవుడు సర్వాధికారి అని గుర్తెరిగాడు, యేసుక్రీస్తు వారే సర్వాధికారి అన్న దేవుడని గ్రహించాడు. అందుకని నీ రాజ్యముతో కూడా. రెండవది, శిలువ మీద ఉన్న దొంగ ఆయన రాజ్యాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. వాక్యం సెలవిచ్చేది ఏంటంటే, మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకండి. Seek ye first the kingdom of God and his righteousness. ఆయన యొక్క నీతి నీ రాజ్యంతో కూడా వచ్చినప్పుడు. మూడో విషయం ఏంటంటే, శిలువ మీద ఉన్న దొంగ ఆయన తిరిగి రానయ్యన్నాడనే గ్రహింపులో ఉన్నాడండి. That is the greatest sign, spiritual sign in a believer's life. ఒక వ్యక్తి యొక్క ఆత్మీయమైన అంతస్తు దేన్ని బట్టి తెలుస్తుందంటే, యెహోవా కొరకు లేక ఆయన తిరిగి రాని ఉన్నాడని ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. అందుకని వాక్యం ఏంటంటే, యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందుదురు. నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. ఆయన సర్వాధికారి కాబట్టి ఆయన జ్ఞాపకం చేసుకుంటేనే మనం ఆయన రాజ్యంలో చేరగలం. ఆయన జ్ఞాపకం చేసుకుంటేనే రక్షింపబడగలం. ఆయన జ్ఞాపకం చేసుకుంటేనే దేవుని మందిరానికి రాగలం.